హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన లోతైన ప్రశ్న గురించి మాట్లాడుకుందాం. అసలు శ్రీకృష్ణుడు నిజంగానే మహాభారత యుద్ధాన్ని ఆపడానికి ప్రయత్నించాడా? అవును, మీరు విన్నది నిజం. ఎప్పుడు ధర్మం గురించి, యుద్ధం గురించి మాట్లాడే కృష్ణుడు నిజానికి యుద్ధం జరగకుండా ఆపడానికి తన వంతు చాలా ప్రయత్నం చేశాడు. శ్రీకృష్ణుడు యుద్ధాన్ని ఆపడానికి ఎలా ప్రయత్నించాడు? యుద్ధాన్ని ఆపడానికి వెళ్ళిన కృష్ణుడిని దుర్యోధనుడు ఏ విధంగా అవమానించాలని అనుకున్నాడు? మరి యుద్ధం ఎందుకు ఆగలేదు? ఇలాంటి ఎన్నో సమాధానాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి, చాలా విషయాలను తెలుసుకుంటారు. కురుక్షేత్ర మహాసంగ్రామంలో లక్షల మంది ప్రాణాలు కోల్పోతారు, వందల వంశాలు నాశనమవుతాయి. అంత భయంకరమైన యుద్ధాన్ని ఆపడానికి శ్రీకృష్ణుడు చాలా ప్రయత్నం చేశాడు. ఆయన పాండవులకు కౌరవులకు మధ్య శాంతిని నెలకొల్పడానికి స్వయంగా రాయబారిగా హస్తినాపురానికి వెళ్ళాడు. శ్రీకృష్ణుడు వస్తున్నాడని దుర్యోధనుడికి తెలిసింది. తన అహంకారం, కృష్ణుడి పట్ల ఉన్న ద్వేషంతో ఒక పెద్ద కుట్ర పన్నాడు. తన ఆస్థానంలోని పెద్దలు, రాజులు, బంధువులు ఎవ్వరు కూడా కృష్ణుడు సభలోకి వచ్చినప్పుడు లేచి నిలబడకూడదని కఠినంగా ఆజ్ఞాపించాడు. తాను మామూలు మనిషి, తాను రాగానే మీరు లేచి నిలబడితే నాకు అవమానం. కావున ఎవ్వరు కూడా కూర్చున్న చోటు నుండి కదలడానికి వీలు లేదు అని ఆదేశించాడు. కానీ జరిగింది వేరు. అద్భుతం అంటే ఇదే మరి. శ్రీకృష్ణుడు సభలోకి అడుగుపెట్టగానే ఒక దివ్యకాంతి, ఒక అద్భుతమైన తేజస్సు ఆ సభ అంతా వ్యాపించింది. ఆ దివ్యశక్తిని చూడగానే దుర్యోధనుడు పెట్టిన ఆజ్ఞను అందరూ మర్చిపోయారు. అందరికంటే ముందుగా స్వయంగా దుర్యోధనుడే తన సింహాసనం నుంచి లేచి నిలబడ్డాడు. అవును, అందరికంటే ముందు దుర్యోధనుడే లేచాడు. మిగిలిన అందరూ కూడా తమంతట తాము లేచి నిలబడి కృష్ణుడికి నమస్కరించారు. దుర్యోధనుడి అహంకారం కృష్ణుడి తేజస్సు ముందు పటాపంచలైపోయింది. సిగ్గుతో తలదించుకొని కూర్చున్న దుర్యోధనుడిని చూసి శ్రీకృష్ణుడు ఏం చెప్పాడో తెలుసా? దుర్యోధన, లేవద్దని ఆజ్ఞాపించావు కదా, మరి నువ్వే ముందుగా ఎందుకు లేచావు? నీ ఆజ్ఞను నువ్వే ఉల్లంఘించావు. కనీసం మీ రాజ్య మర్యాదను కూడా మర్చిపోయావా అని శాంతంగా కానీ గంభీరంగా అడిగాడు. ఆ మాటలకు దుర్యోధనుడి దగ్గర సమాధానం లేదు. అంతటి గొప్పవాడు మన కృష్ణయ్య. తనని చూస్తే ఎవరైనా మైమర్చిపోవాల్సిందే. ఈ సంఘటన తర్వాత శ్రీకృష్ణుడు అసలు విషయం చెప్పాడు. శ్రీకృష్ణుడు పాండవుల తరపున ధర్మబద్ధమైన శాంతి సందేశాన్ని ఇచ్చాడు. యుద్ధం వస్తే కలిగే నష్టం, రెండు వైపుల వంశాలు నాశనమవుతాయని, అమాయకుల ప్రాణాలు కోల్పోతారని స్పష్టంగా వివరించాడు.
కృష్ణుడు దుర్యోధనుడితో ఇలా అడిగాడు. దుర్యోధన, పాండవులు తమ సర్వాన్ని కోల్పోయి 13 సంవత్సరాలు వనవాసం, అజ్ఞాతవాసం పూర్తి చేసుకున్నారు. వారికి సగరాజ్యం వద్దు. వారికి జీవనం గడపడానికి, గౌరవంగా బ్రతకడానికి కేవలం 5 గ్రామాలు మాత్రమే కావాలి. 5 గ్రామాలు ఇస్తే వారు యుద్ధం చేయరు, శాంతియుతంగా ఉంటారు. కృష్ణుడు ఇంత తక్కువగా అడిగినా కూడా దుర్యోధనుడి అహంకారం, అత్యాశ ఎంతగా ఉన్నాయంటే దుర్యోధనుడు కృష్ణుడితో ఇలా చెప్పాడు. కృష్ణ, నువ్వు రాయబారిగా వచ్చావా లేక బిచ్చగాడిగా అడుక్కోవడానికి వచ్చావా? సూది ఉన్నంత భూమి కూడా వారికి ఇవ్వను. సగరాజ్యం కాదు కదా, ఒక గ్రామం కూడా ఇవ్వను. భూమి కావాలంటే యుద్ధమే అని కోపంగా బదులిచ్చాడు. దుర్యోధనుడికి శకుని, కర్ణుడు వంటి వారు కూడా మద్దతు ఇవ్వడంతో శ్రీకృష్ణుడి శాంతి ప్రయత్నాలు పూర్తిగా విఫలమయ్యాయి. మరీ ఇంతగా ప్రయత్నించిన కృష్ణుడు యుద్ధాన్ని ఎందుకు ఆపలేకపోయాడంటే, నిజానికి శ్రీకృష్ణుడు యుద్ధాన్ని ఆపడానికి తన వంతు ప్రయత్నం అంతా చేశాడు. కానీ దుర్యోధనుడి మొండితనం, అత్యాశ, అహంకారం వల్ల ఆయన ప్రయత్నాలు ఫలించలేదు. ఇది కేవలం పాండవులకు కౌరవులకు మధ్య ఉన్న రాజ్య పోరాటం మాత్రమే కాదు. ఇది ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన యుద్ధం. అధర్మం రాజ్యమేలుతున్నప్పుడు దాన్ని అంతం చేయడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి ఒక పెద్ద మార్పు అవసరమవుతుంది. పండితులు ఏం చెప్పారంటే, కృష్ణుడు యుద్ధాన్ని ఆపడానికి ప్రయత్నించినప్పటికీ అది జరగడం కూడా ఆయన లీలల్లో భాగం. ఎందుకంటే ధర్మాన్ని నిలబెట్టాలంటే అధర్మాన్ని నాశనం చేయాలి. దుర్యోధనుడి ద్వారానే ఆ అధర్మం అంతమవ్వాలి. అయినా కూడా యుద్ధమాపి శాంతిని నెలకొల్పుదామని శ్రీకృష్ణుడు అనుకున్నాడు. కానీ వారు వినకపోవడంతో ధర్మాన్ని ఎలాగైనా నిలబెట్టాలి. అందుకే మహాభారత యుద్ధం జరిగింది. చూశారు కదా ఫ్రెండ్స్, మహాభారత యుద్ధం కేవలం శత్రుత్వంతో జరిగింది కాదు. ధర్మం, న్యాయం, అహంకారం, అత్యాశల మధ్య జరిగిన ఘర్షణ అది. శ్రీకృష్ణుడి పాత్ర కేవలం సారథిగా మాత్రమే కాదు, ధర్మస్థాపన కోసం శాంతిదూతగా కూడా ఆయన ఎంతగా ప్రయత్నించాడో ఈ కథ మనకు చెబుతుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్స్లో రాధాకృష్ణ అని రాయండి. మీ మైండ్లో మహాభారతం గురించి అయినా ఇంకా ఎటువంటి ప్రశ్నలు ఉన్నా కూడా కామెంట్స్లో తెలియజేయండి. మీరు కామెంట్ చేసిన క్వశ్చన్స్కి కూడా వీడియోస్గా చేస్తాను. మరియు తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. రాధాకృష్ణ.